తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు మేజర్ పంచాయతీ గ్రామ సర్పంచ్ యాటగిరి కృష్ణవేణి మంగళవారం వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో సోమిరెడ్డి సమక్షంలో చేరికలు జరిగాయి. సోమవారం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కార్యకర్తల సమావేశం పెట్టిన మరుసటి రోజు గడవక ముందే ఈ చేరికలు జరిగాయి. ఇదే బాటలో మరికొందరు ఉన్నట్లు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని బిల్లులపై సంతకాల కోసం వైసీపీ నాయకులు పెట్టిన వేధింపులు తట్టుకోలేక ఊరు వదిలి వరిగొండలో సర్పంచ్ కృష్ణవేణి తలదాచుకున్నట్లు తెలియజేశారు. వైసీపీ పాలనలో ఎదుర్కొన్న ఇబ్బందులను సర్పంచ్ సోమిరెడ్డికి వివరించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి మాట్లాడుతూ, ఒక గిరిజన ప్రజా ప్రతినిధికి వైసీపీ పాలనలో నిలువ నీడ లేకుండా చేయడం చాలా బాధాకరమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ నీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్, ఆవుల మునిరత్నం, రాష్ట్ర మైనార్టీ నాయకులు షేక్ అబ్బాబకర్, సద్దాం హుసేన్, బైనబోయిన శ్రీనివాసులు, ఊటుకూరు శ్రీనివాసులు, అవినాష్, చెరుకూరు పరంధామయ్య, మత్స్యకార నాయకులు పామంచి దొరబాబు, ఇతర తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
సర్పంచ్ శ్రీమతి కృష్ణవేణి, ఆమె ఒక మేజర్ పంచాయతీ సర్పంచ్. ఆమె ఇల్లు లేకుండా చేశారు. గిరిజన మహిళ ఊరులు పెట్టిపోయి వరిగుండలో తలదాచుకుంది. ఇప్పుడు దాకా సంతకాలు మాత్రం చేయించుకుంటారు పాపం. ఆ బిల్లులు కావాలి కదా, అన్నిటికీ సంతకాలు చేయించుకున్నారు. నిలువ నీడ లేకుండా చేశారు వైసీపీ నాయకులు, ఆయన ఆనాటి మంత్రి, ఎమ్మెల్యే. ఆఖరణ అంత పెద్ద పంచాయతీ సర్పంచ్ వరిగొండలో పనిచేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరింది. మొత్తం అందరూ నాయకులు వచ్చారు. ఆమెని ఆహ్వానిస్తున్నాము. ఈ రోజు నుంచి నేను ఒకటే చెప్పా, దగ్గరుండు ఆ ఊరి అభివృద్ధికి ఏం కావాలో దగ్గరుండి చేసుకో, నీకు ఎలాంటి అడ్డం ఉండదు అని చెప్పాను.